నమస్కారం, welcome to our channel. నన్ను సహస్ర. ఎండాకాలం వచ్చేసింది. పుచ్చకాయ తినాలని చాలా మందికి చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఎండాకాలంలో డిహైడ్రేట్ అవ్వకుండా పుచ్చకాయ కాపాడుతుంది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసినప్పటికీ పుచ్చకాయను అందరూ తినకూడదట, కొంతమంది తినాలి. వేసవి కాలం వచ్చేసింది. ఈ సీజన్ లో పుచ్చకాయను ఎక్కువగా తింటూ ఉంటారు. పుచ్చకాయలో దాదాపు 90% నీటితో నిండి ఉంటుంది. ఇది వేసవిలో శరీరాన్ని డిహైడ్రేట్ గా ఉంచుతుంది. అంతేకాకుండా ఇప్పటికే మార్కెట్లో పుచ్చకాయలు విరివిగా లభిస్తున్నాయి. పుచ్చకాయలో vitamin A, B complex, C, potassium మీ చర్మానికి పోషణ అందిస్తాయి. వీటితో పాటు పుచ్చకాయలోని లైకోపిన్, బీటా కెరోటిన్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఎండాకాలంలో డిహైడ్రేట్ అవ్వకుండా పుచ్చకాయ కాపాడుతుంది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసినప్పటికీ పుచ్చకాయను కొందరు తినకూడదు. హెల్త్ లైన్ నివేదిక ప్రకారం పుచ్చకాయ ఎవరు తినకూడదో తెలుసా మీకు? ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. పుచ్చకాయ చల్లని స్వభావం కలిగింది. దీని చల్లని స్వభావం కారణంగా వాత కఫాలలో అసమతుల్యతను కలిగి ఉంటుంది. దీని చల్లని స్వభావం కారణంగా వాత కఫాలలో అసమతుల్యతను కలిగింది. అందుకే ఇప్పటికే జలుబు, దగ్గు సమస్యలతో బాధపడేవారు పుచ్చకాయను తినకూడదు. పొరపాటున తింటే జలుబు, దగ్గు వంటి సమస్యలు మరింత తీవ్రమయ్యే అవకాశం ఉంది. దీంతో పాటు గొంతు నొప్పి కూడా వచ్చే అవకాశం ఉంది. అందుకే ఈ సమస్యలతో బాధపడేవారు పుచ్చకాయను మితంగా తినాలి. ఇక వ్యక్తుల ఆరోగ్యాన్ని బట్టి ఫలితాలుంటాయి. వీటిని పాటించే ముందు సంబంధిత నిపుణుని సంప్రదించడం శ్రేయస్కరం. అలాగే హెల్త్ లైన్ స్టైల్ సరైన ఆహారం కూడా తీసుకోవడం మీ ఆరోగ్యానికి ఎంతో మేలు. ఇక పుచ్చకాయ తినడానికి రుచిగా, రుచికరంగా ఉంటుంది. కానీ అందులో చాలా సహజమైనటువంటి చక్కెర ఉంటుంది. చక్కెర పదార్థాన్ని అధికంగా తీసుకోవడం వల్ల బరువు పెరగడానికి, అంటే ఊబకాయానికి దారితీస్తుంది. ఇక రాత్రిపూట జీర్ణ వ్యవస్థ మందగించినప్పుడు మాత్రమే ఈ సమస్య వస్తుందని కూడా అంటున్నారు. పగటిపూట దీన్ని తీసుకోవడం వల్ల పెద్ద హాని ఏమీ జరగదు. రాత్రిపూట తీసుకోవడం వల్లనే హాని కలుగుతుందని కూడా నిపుణులు సూచిస్తున్నారు. రాత్రిపూట తినడం వల్ల చక్కెర బర్న్ అవ్వడం చాలా కష్టమవుతుంది కాబట్టి దీన్ని కొవ్వు రూపంలో పేరుకుపోయి బరువు పెరిగే అవకాశం కూడా ఉంది. ఇక ఒక అధ్యయనం ప్రకారం పుచ్చకాయను అధికంగా తీసుకోవడం వల్ల చర్మం పసుపు, నారింజ రంగులోకి మారుతుందట. ఈ సమస్యను లైకోపెనియా అని కూడా అంటారు. ఇది ఒక రకమైన కెరోటినియం. లైకోపిన్ ఒక యాంటీ ఆక్సిడెంట్. ఇది పుచ్చకాయతో సహా అనేక పండ్లు, కూరగాయలకు ఎరుపు రంగుని ఇస్తుంది. లైకోపిన్ ఎక్కువగా తీసుకోవడం వల్ల చర్మము పిగ్మెంటేషన్ గా మారుతుంది. అందుకే ఇప్పటికే చర్మ సమస్యతో బాధపడేవారు పుచ్చకాయను మితంగా తీసుకుంటూ ఉంటారు. దానివల్ల చర్మ సమస్యలు ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. ఇంకా దీన్ని సక్రమంగా తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయి వేగంగా పెరుగుతుంది. డయాబెటీస్ ఉన్నవారు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఇందులో ఉండే సహజ చక్కెర శాతం మేధమేహ రోగులకు సమస్యలను కలిగిస్తుంది. రక్తంలోని షుగర్ లెవెల్స్ అదుపు తప్పే ప్రమాదం ఉంటుంది. హెల్త్ లైన్ నివేదిక ప్రకారం పుచ్చకాయని ఎక్కువగా తినడం వల్ల కడుపులో గ్యాసు, విరేచనాలు లేదా ఉబ్బరం వంటి సమస్యలు కూడా వస్తాయట. అవును, నిజానికి ఇలాంటి సమస్యలు ఎక్కువగా రావడం వల్ల ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు.
పోషకాహార నిపుణులు పుచ్చకాయతో ఫ్రక్టోజ్ కంటెంట్ కారణంగా దానిని అధిక FODMAP ఆహారంగా భావిస్తారు. ఫ్రక్టోజ్ అనేది ఒక మోనోసాకరైడ్ లేదా ఒక సాధారణ చక్కెర. దీని అధిక విభాగం కారణంగా కడుపులో ఉబ్బరం లేదా గ్యాస్ వంటి సమస్యలు కూడా వస్తాయి. సో ఎవరు తినాలో ఎవరు తినకూడదో చూసి తినడం నేర్చుకుంటే డెఫినెట్ గా పుచ్చకాయ కరెక్ట్ టైంలో కరెక్ట్ పర్సన్స్ తీసుకుంటేనే ఆరోగ్యానికి మేలు అని కూడా వైద్య నిపుణులు అంటున్నారు. సో చూసారు కదా, పుచ్చకాయని కరెక్ట్ గా ఏ సీజన్ లో ఏ టైంలో తింటో మంచిదో నిపుణుల సూచన ప్రకారం మీరు గనక తీసుకున్నట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిది.